ధన్యవాదములు సార్. నా ఎజెండా ఏంటంటే పదకొండో తారీఖు జరగబోయే ఎలక్షన్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నా సార్. నా ఎజెండా ఏంటంటే సార్, సారపాక గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. దయచేసి పదకొండో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో పని ఎవరు చేస్తారు, లేదా వేరే వేరే ఏం చేద్దామనే ప్లాన్తో కొంతమంది ఉన్నారు. అసలు సారపాకని నిజంగా సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తులు ఎవరు, లేదా సారపాకలో ఏదో అవకాశం కోసం వచ్చి పోటీ చేసే వాళ్ళు ఎవరు అనేది కొంచెం చూసి ఓటేసి గెలిపించుకోవాలని మనవి సార్. Thank you.
విచ్చేసినటువంటి electronic media, print media, అదేవిధంగా సారపాక అభ్యర్థి, గ్రామ పంచాయతీ అభ్యర్థి భూక్యా ప్రవీణ్ కుమార్కి మద్దతుగా విచ్చేసినటువంటి అనేక మంది ఇక్కడ కూర్చున్నటువంటి మహిళలకు కానివ్వండి, అన్నదమ్ములకు కానివ్వండి, అక్కచెల్లెలకు కానివ్వండి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఇది ఈ ఎలక్షన్ ఏదైతే జరుగుతూ ఉన్నదో సారపాకలో స్థానికంగా ఉన్న ఒక యువకుడికి, స్థానికేతరులకి జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఇది. మనందరి ఒక ఒక వ్యూహం ఏంటంటే, మన స్థానికంగా ఉన్న యువకుడు ఎవరైనా ఉంటే అతనికి మన గ్రామ పంచాయతీ సర్పంచ్పై పూర్తిగా అవగాహన ఉన్నది, మన సమస్యలపై పూర్తిగా అవగాహన ఉన్నది. సుమారు రెండున్నర మూడు సంవత్సరాలు అదే గ్రామ పంచాయతీలో ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీగా అతనికి చేసిన అనుభవం ఉన్నది. కాబట్టి అతనికి గల్లీ గల్లీలో సమస్య ఎక్కడున్నది, ఆ ఫండ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఆ ఫండ్ ఎక్కడ ఖర్చు చేయాలా, ఎంత మేరకు ఖర్చు చేయాలా, ఎట్లా ఖర్చు చేయాలా అని పూర్తిగా అవగాహన ఉన్నది. కాబట్టి ఎంత యువతను ఒకసారి ప్రోత్సహించి భూక్యా ప్రవీణ్ కుమార్ని పెద్ద మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని మరొకసారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా నేను అతనితో మాట్లాడినప్పుడు నాకు అతి ముఖ్యంగా ఒక నాలుగైదు వర్షాలు చెప్పడం జరిగింది. ఇక్కడ అనేక మంది కార్మికులు ఉన్నారు. ఆ కార్మికులకు వైద్య ఖర్చులు కొన్ని వేల రూపాయలు పోతా ఉంది. దానికని ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తారని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను కూడా నా సహకారం ఏదైతే ఉందో ఇతనికి ప్రతి ఒక్క ఎలక్షన్ వరకే కాకుండా ఎలక్షన్ తదుపరి కూడా మా అనుభవాన్ని మొత్తం ఇచ్చి ఈ యొక్క సారపాక కాన్స్టిట్యూషన్ని, గ్రామ పంచాయతీని ఒక భవిష్యత్తులో The best గ్రామ పంచాయతీగా ఏ విధంగా తీర్చిదిద్దాలో మేమందరం కూడా సహకరిస్తాం. అదేవిధంగా సారపాకలో ఎవరైతే మరణిస్తారో మరణించే వాళ్ళకి గత పది సంవత్సరాలుగా సోకాల్ రాజకీయం చేస్తూ కూర్చున్నటువంటి కూర్చున్న వ్యక్తులు ఇక్కడ పాలకులు, గ్రామ పంచాయతీ నడిపిన పాలకులు ఇంతవరకు ఒక శ్మశాన వాటిక లేకుండా ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఎవరైనా చనిపోతే భద్రాచలం పోవాలా. అటువంటి సమస్య కాకుండా సారపాకలోనే ఒక శ్మశాన వాటిక ఏర్పాటు చేశారని చెప్పడం జరిగింది. అదేవిధంగా పౌర హక్కుల సేవలకి అన్ని విధాలుగా శుద్ధ నీరు తాగించడం, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచడం, అదేవిధంగా వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే సహాయం కానివ్వండి, నిధులు కానివ్వండి, అర్హులకు చేర్చే విధంగా ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తాడు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పన్నెండో తారీఖు పన్నెండు ఎక్కడ కూడా విద్యా వ్యవస్థ లేకపోవడం వల్ల అనేక మంది విద్యను అభ్యసించడం మానే ఒక పరిస్థితి వస్తూ ఉన్నది. అట్లా కాకుండా స్థానికంగానే ఒక ఇంటర్మీడియట్ కాలేజు, అదేవిధంగా డిగ్రీ కాలేజ్ ఏర్పాటుకు తనవంతుగా పూర్తిగా కృషి చేస్తామని చెప్పి, అదే నాకున్న అవగాహనతో పూర్తిగా నేను కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ ఒక డిగ్రీ కళాశాల, అదేవిధంగా ఇంటర్మీడియట్ కళాశాల కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మరొకసారి మీడియా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇన్ని సమస్యల పది సంవత్సరాలు గడిచినా సరే ఇన్ని సమస్యలు ఉండడం వల్ల మీరు పది సంవత్సరాల పాలన చూసారు. ఒక్కసారి భూక్యా ప్రవీణ్ కుమార్కి అవకాశం ఇచ్చి తదుపరి మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అతను ఏ విధంగా అయితే పరిపాలన చేస్తాడో ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. ఆ అవకాశంలో ఏ విధంగా యువత, చదువుకున్న వ్యక్తి ఏ విధంగా అయితే మా అందరి సహకారంతో ముందుకు పోయి ఈ యొక్క సారపాక నియోజకవర్గాన్ని యావత్ తెలంగాణలోనే the best గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలన్న నమ్మకం నాకు పరిపూర్ణంగా కలిగింది. కాబట్టి మా సంపూర్ణ మద్దతు మేము ప్రకటిస్తూ ఉన్నాం. మీరందరినీ కూడా పేరు పేరున మనం ఎంత ప్రవీణ్ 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 అని చెప్పుకున్నా సరే అప్పుడే ఇది అవుతుంది. కావున మీ అందరికీ పేరు పేరు నేను చెప్తా ఉన్నా, పదకొండవ తారీఖున ప్రతి ఒక్కళ్ళు కేవలం ఇంట్లోకి పరిమితం కాకుండా పోలింగ్ బూత్ వరకు పోయి మీ యొక్క మీరు మీకు తెలిసిన వాళ్ళు అనేక మంది అక్కడ ఎవరైతే చుట్టుపక్కల ఉన్నారో అందరినీ కూడా వివేకవంతులను చేసి పోలింగ్ బూత్కి వెళ్ళి అతి పెద్ద మెజారిటీతో భూక్యా ప్రవీణ్ కుమార్ని గ్రామ పంచాయతీ అధ్యక్ష సర్పంచ్గా గెలిపించాలని చెప్పి మరొక్కసారి పేరు పేరున అందరికీ విన్నవించుకుంటా ఉన్నా. ఇంతటి కాలంలో కూడా అనేక సందర్భాలలో ఒత్తిడి ఉండొచ్చు, మీకు వేరే వేరే సందర్భాల నుంచి ప్రజలు ఉండొచ్చు, అవన్నీ కూడా పెట్టుకొని ఇంత దూరం వచ్చి ప్రవీణ్కి సహాయం చేసిన మీ అందరికీ కూడా నా వంతున మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి అన్ని మీడియా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో ఈ నెల పదకొండో తారీఖున జరగనున్నాయి. దాంట్లో మన ప్రవీణ్ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నాడు. మిగతా అభ్యర్థులకి మన ప్రవీణ్కు ఉన్న రెండే రెండు తేడాలు నేను చెప్తాను. స్థానికుడు, విద్యావంతుడు, ముఖ్యంగా నిజాయితీపరుడు. ఎటువంటి దోపిడీ కానీ దొంగలు కానీ వెనకాల ఎవరూ లేరు. స్వచ్ఛందంగా వచ్చి పనిచేసే కార్యకర్తలు ఇవాళ ప్రవీణ్ అనుకున్నారు. మిగతా అభ్యర్థులు వెనకాల చూసినట్టయితే ఇవాళ మొత్తం వాళ్ళ కాంట్రాక్టుల కోసం, వాళ్ళ స్వలాభం కోసం పనిచేసే వాళ్ళు తప్ప ప్రజలకు మేలు చేసే విధంగా పనిచేసే వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరన్నది స్పష్టంగా కనబడతా ఉంది. ముఖ్యంగా ఈ పంచాయతీకి ఉన్నటువంటి అనేక వనరులు వస్తూ ఉన్నాయి. ఆ వనరులు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారో కూడా ఎవరికి తెలియని విషయం. ముఖ్యంగా చూసుకుంటే ఇవాళ అంతర్జాతీయ కంపెనీ అయినటువంటి ఐటీసీ పరిశ్రమ నుంచి సిఎస్ఆర్ నిధులు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ప్రొఫెషనల్ ట్యాక్స్ వస్తూ ఉంది. ఇంత రాబడి ఉన్నటువంటి ఈ పంచాయతీలో జరగవలసిన అభివృద్ధి మాత్రం అతపాతాళంలో ఉన్నది. అంతటి నిధులను కూడా కంపెనీని ముక్కుబుండి వసూలు చేసి ప్రతి గ్రామం, మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి మేలు జరిగే విధంగా జరగాలి అంటే మాత్రం ఇటువంటి నిజాయితీ పరుడైన యువకుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ మిగతా అభ్యర్థులందరినీ కూడా ఏం చూస్తున్నారంటే డబ్బులు వేల కోట్లు, వంద కోట్లు, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే విధంగా బయట ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అలాగే పంచాయతీలో కూడా ఇవాళ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే విధంగా చూస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి అవినీతి పరులకు ఓటేస్తే మన గొయ్యి మనం దోకున్నట్టు అవుతుంది. నిజాయితీ పరుడైనటువంటి ప్రవీణ్ లాంటి వాళ్ళకి ఓటేసి గెలిపించుకొని ముఖ్యంగా మనకి మన గ్రామంలో ఉన్నటువంటి స్థానికులకి ఇవాళ పరిశ్రమ వల్ల అనేక కాలుష్యం వల్ల ఇబ్బంది పడతా ఉన్నారు. స్థానికంగా ప్రభుత్వ వైద్యశాల ఇంతవరకు లేదు, ఇంత మేజర్ గ్రామ పంచాయతీలు కూడా. అదేవిధంగా డాక్టర్ వివేక్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ఇంటర్మీడియట్ కాలేజీ కానీ డిగ్రీ కాలేజీ కానీ లేక పిల్లలు చాలా అవస్థ పడుతూ ఉన్నారు. శ్మశాన వాటికలకు కూడా చాలా అవస్థ పడుతూ ఉన్నారు. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా దుర్భరంగా ఉంది. వర్షాకాలం చూస్తే మనం సార్బాగ్ సెంటర్లో మురికి కాలువలు ఏ విధంగా రోడ్డు మీద పారుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అనేక సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ పేద మహిళలు ఉన్నారు, వారికి ఉపాధి అవకాశాలు కల్పించవలసిన బాధ్యత ఉంది. సిఎస్ఆర్ నిధులు ఎన్నో వస్తున్నాయి. పరిశ్రమ నుంచి వచ్చిన నిధుల్ని పంచాయతీలో ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత అన్నది ఇంతవరకు లెక్క పత్రం లేదు. ఇవన్నీ బయటికి తీసుకొచ్చి మనకు మేలు జరగాలంటే ప్రవీణ్ లాంటి యువకుడిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడికి మీరందరూ ఎంతో శ్రమ కోర్చి మీరందరూ స్వచ్ఛందంగా వచ్చారు. మీ వంతుగా మీకు తెలిసిన, మీకు పరిచయాలు ఉన్నటువంటి మేరకు అందరినీ కూడా ప్రవీణ్కి ఓటేసే విధంగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా ప్రవీణ్ కోసం వచ్చినటువంటి వివేక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మన భాస్కర్ నగర్ నుంచి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా ముఖ్యంగా మా విజ్ఞప్తి ఒకటే మిత్రులారా, మీరు నిజాన్ని నిజంగానే మీ యొక్క ఛానల్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, మీ పత్రికల ద్వారా ప్రచారం చేయండి. ప్రజలే అర్థం చేసుకుంటారు ఎవరు నిజాయితీవంతులు, ఎవరు అవినీతి పరులు అన్నది తెలుసుకొని వాళ్ళే ఓటు వేస్తారు. కాబట్టి నమస్కరించి మీ అందరికీ మీడియా మిత్రులకు తెలియజేసేదంటే నిజాయితీ పరులకి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.
ఐటీసీ నుంచి అసలు ఎంత పొల్యూషన్ ఉంది, అసలు ఎంత పొల్యూషన్ పర్సంటేజ్ ఎంత ఉన్నది ఫస్ట్ చెక్ చేయించి దాన్ని కంట్రోల్ ఎలా చేయాలి, దానికి ఏమైనా సొల్యూషన్స్ ఉన్నాయా లేదా ఏ రూపంలో అయితే అది కంట్రోల్ అయితే దాన్ని ప్లాన్ ప్లాన్ చేయడానికి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ పని చేసే పని అదే. దాని తర్వాత ఇప్పటికిప్పుడు ఈ పొల్యూషన్ వల్ల ప్రాబ్లంలో ఉన్న వాళ్ళందరికీ ఒక first of all must medical camp, health health checkup centre పెట్టి కొంత అందరి హెల్త్ చెకప్ చేపిస్తా. అలాగే మెయిన్గా స్థానిక యువతకు అవకాశాలు లేవు, వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పిస్తా ఒకసారి. Thank you.
ని ఏ విధంగా అయితే ముందుకు తీసుకుపోయే ప్రయత్నాలు చేస్తారు, దానివల్ల వచ్చే లాభాలేంటి నష్టాలేంటి అని చెప్పి మీరు అడగడం జరిగింది. విద్యావంతులుగా అతనికి సపోర్ట్ చేసే మేమందరము కూడా తీసుకోబోయే నిర్ణయం ఏంటంటే, మీరు ఫస్ట్ ఇంకొక మాట చెప్పినారు, మీరు గత పాలకుల్లాగా ఐటీసీ వాళ్ళతో ములాఖాత్ అవుతారా అని. మా ములాఖాత్ ఎవరితోనైనా ఉంటుందంటే ప్రజలతో ఉంటుంది. ఎట్టి పరిస్థితులలో ఐటీసీ ఎట్టి పరిస్థితుల్లో ఐటీసీ వాళ్ళతో కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ యాజమాన్యాలతో కానివ్వండి, మా ఎప్పుడూ కూడా వాయిస్ అన్నది ప్రజల వాయిస్, ప్రజల యొక్క గొంతుక మాత్రమే ఉంటుంది. ఇక్కడ మమ్మల్ని గెలిపించినటువంటి ప్రతి ప్రజల యొక్క గొంతుకు ఐటీసీ యాజమాన్యం తలుపులు తట్టే అవసరం వస్తే వాళ్ళ యాజమాన్యానికి ఒక అల్టిమేటం లాగా ఇచ్చి మా హక్కులకు ఏ విధంగా అయితే సారపాక ప్రజలకు ఏ విధంగా అయితే రావాలో ప్రతి ఒక్క హక్కు నెరవేర్చే విధంగా ప్రయత్నాలు చేస్తాం. అదేవిధంగా మీరు పొల్యూషన్ కంట్రోల్ ఎక్కువగా అవుతుంది అని చెప్తా ఉన్నారు. ఒక పొల్యూషన్ ఏ విధంగా అయితే కంట్రోల్ చేయాలో అన్నది పీసీబీ అన్నది ఒకటి ఉంటుంది మనకి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వెంటనే వాళ్ళతో సంప్రదించి ఇప్పుడు వచ్చినటువంటి మనం ఐటీసీ కంపెనీని అయితే మనము ఇంకా అభివృద్ధి ఇంకా మున్ముందుకు తీసుకుపోవాలి కాబట్టి దాన్ని సబ్సైడ్ ఎట్లా చేయాలా, పొల్యూషన్ని, చెట్లను ఏ విధంగా ఎక్కువ పెంచుకోవాలా, ప్లస్ రెప్లికేటింగ్ ఏ విధంగా అయితే ఆక్సిజన్ కెపాసిటీ ఎట్లా రైట్ రౌండ్ ఎట్లా ఎన్వైర్న్మెంట్ పెంచుకోవాలనే విధంగా ఒక పక్కా ప్రణాళిక విద్యావేత్తలతో మాట్లాడి, సైంటిఫిక్స్తో మాట్లాడి, ఒక ఎవరైతే పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళతో ఒక కమిటీ వేస్తాం. ఆ కమిటీ వేసి ఆ కమిటీ ఏదైతే నిర్ణయాలు ప్రకటిస్తుందో ఆ కమిటీ నిర్ణయాల ప్రకారమే రోజుకు రోజు పొల్యూషన్ ఇవాళ ఎంత ఉన్నది, ఏ విధంగా అయితే ఢిల్లీలో పీసీఐ ఇండెక్స్ ఎంత ఉన్నదని తెలియజేస్తాము, ఇవాళ అంతే పొల్యూషన్ ఇండెక్స్ ఎంత ఉందని చెప్పి ఇక్కడ కూడా తెచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తాం. దానికి అనుగుణంగానే కమిటీ ఏ విధంగా అయితే సలహాలు ఇస్తుందో పూర్తిగా సాంకేతికంగా సైంటిఫిక్గా ఒక అప్రోచ్ ముందుకు తీసుకుపోయి ఏదో పొల్యూషన్ కంట్రోల్ చేయాలంటే మేము అది చేస్తాం ఇది చేస్తామని కాకుండా సైంటిఫిక్ అప్రోచ్తో ముందుకు తీసుకుపోయి ఒకటి రెండు సైంటిస్టులు వాళ్ళని ఐటీసీలోనే అపాయింట్ చేసేటట్టు ఒత్తిడి తీసుకొచ్చి రోజుకు రోజు దాన్ని మానిటర్ చేస్తూ ఎప్పుడూ కూడా దానివల్ల లాభమే ఉండాలి కానీ ఆ పొల్యూషన్ వల్ల నష్టం రాకుండా సంపూర్ణంగా మేము చర్యలు తీసుకుంటాం.